తెలంగాణలో congress party అధికారంలోకి వచ్చి ఇంకా 2 ఏళ్లు గడవక ముందే మంత్రి మండలిలో లుకలుకలు ప్రారంభమైనట్టు వార్తలు వస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అసలు ఏంటి, ఏం జరుగుతుంది congress పార్టీలో అంతర్గతంగా ఏం నడుస్తుంది? ఒక ముఖ్యమంత్రి మాటను సదరు మంత్రులు కాదు, ఎమ్మెల్యేలు కూడా పెడచెవిన పెట్టట్లేదు, చివరికి అధికారులు సైతం పెడచెవిన పెట్టట్లేదు అని చెప్పేసి కూడా తెలుస్తోంది. మరి ముఖ్యమంత్రి revanth reddy మాటలే, ఒక ముఖ్యమంత్రి మాటలే వినిపించుకోని పక్షంలో మరి పరిపాలన, పరిపాలన పేరుతోటి పాలన సాగిస్తున్న congress party మరి ఏ విధంగా పరిపాలన ముందుకు పోతుంది? దీన్ని బట్టి చూస్తే మరి revanth reddyకి నిజంగా ఒక ముఖ్యమంత్రి హోదాను మాత్రమే ఇచ్చారా, మరి మంత్రి మండలిని శాసించే స్థాయి లేదా అనంటే ఆ స్థాయి కనపడట్లేదని చెప్పేసి ఇటీవల జరుగుతున్న పరిణామాలైతే మనం చెప్పవచ్చు. అయితే మరి ఈ బాధనంతా ఎవరితో చెప్పుకోవాలి? ముఖ్యమంత్రి హోదాలో ఉన్న revanth reddy ఎవరితో చెప్పుకోవాలి అంటే హైకమాండ్ దృష్టికి తీసుకువెళ్ళాలి. మరి హైకమాండ్ దృష్టికి తీసుకువెళ్ళాలంటే ఏం చేయాలి అని అంటే ఏ ఏ మంత్రులు ఏ ఏ దందాలు కొనసాగిస్తున్నారు, ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు, ఏ ఏ అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, ఎలాంటి వివాదాలు సృష్టించారు, వీటన్నిటిపైన ఒక్కొక్క మంత్రి పైన 20 పేజీల నివేదికను తయారు చేసి అధిష్టానానికి సమర్పించినట్లుగా తెలుస్తుంది. మరి ఆ నివేదికలో ఏముంది అంటే ఒక్కొక్క మంత్రి పైన 20 పేజీల నివేదిక అంటే చాలా పెద్ద నివేదిక అని మనం చెప్పవచ్చు. అధిష్టానానికి విన్నవించుకున్నాడట, మంత్రులు నా మాట వినట్లేదు, వాళ్ళ శాఖల్లో వాళ్ళకు పట్టు పూర్తిగా రావడం లేదు, కాబట్టి మరి ఏం చేద్దామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి revanth reddy అధిష్టానంతో పునరాలోచన పడ్డట్టుగా తెలుస్తుంది. అయితే దానికి సంబంధించి ఢిల్లీకి వెళ్ళిన revanth reddy ఏం చేశాడు, మరి ఎలాంటి నివేదిక సమర్పించాడు అనంటే కొన్ని మాత్రమే మనకు తెలిసిన సమాచారం ప్రకారం మనం చెప్దాం. అయితే ఇప్పటికే మంత్రుల పనితీరుపైన revanth reddy అసహనాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నది. అయితే ఈ నేపథ్యంలోనే హైకమాండ్కు మంత్రుల పనితీరు పైన రిపోర్టు సబ్మిట్ చేసినట్లుగా మనకు సమాచారం అందింది. అయితే మరి అంటే విడివిడిగా ఒక్కొక్క మంత్రి పైన 20 పేజీల నివేదికను అందించినట్టుగా మనకు సమాచారం ఉంది. అయితే ఈ క్రమంలో మరి అందులో ఏముంది అనంటే మంత్రి మండలిలో చేరిన నాటి నుంచి ఆయా మంత్రులు చేసిన అవినీతి, సృష్టించిన వివాదాలు ఏంటి అనేదే కాకుండా ఈ అసలు వాళ్ళు ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని జిల్లాలో కొనసాగిస్తున్న దందాలకు సంబంధించి కూడా అందులో పేర్కొన్నట్లుగా తెలుస్తోంది. అయితే మంత్రి హోదాల చేస్తున్న వ్యవహారాలు, వివాదాలు, అవినీతి ఆరోపణలు ప్రత్యేకంగా ప్రస్తావించినట్లుగా సమాచారం. అయితే మరి మంత్రులకు కేటాయించిన శాఖలు ఏవైతే ఉన్నాయో ఆ మంత్రుల శాఖలలో మరి ఇప్పటి వరకు ఎలాంటి పురోగతిని సాధించారు, మరి ఏ మేరకు సమస్యలను పరిష్కరించారు అనే దాన్ని కూడా మా రిపోర్ట్లో, నా నివేదికలో పేర్కొన్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా వీళ్ళు ఆయా శాఖల సంబంధించిన మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ శాఖలకు సంబంధించిన సమీక్షలు, ఏ అంశాలపై సమీక్షలు జరిపారు, ప్రజలతో ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, ముఖ్యంగా ప్రజలతో ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, నియోజకవర్గాల్లో ఎన్ని రోజులు ఉంటున్నారు, అంతేకాకుండా మరి వాళ్ళ వ్యవహార శైలి అంటే ఒక్కొక్క పిన్ టు పాయింట్ అందించినట్టుగా మనకు సమాచారం అందింది. అంతేకాకుండా సచివాలయంలో మంత్రుల ఛాంబర్లలో కలిసే గెస్టులు ఎవరు, ఆ అతిథులు ఎవరు, అంతేకాకుండా మరి ఇంటికి అంటే సచివాలయానికి రాకుండా ఇంటికి వెళ్ళే గెస్టులు ఎవరు, వీటిని కూడా పూసగుచ్చినట్లు ఆ నివేదికలో పేర్కొన్నట్లుగా తెలిసింది. అయితే ఒకవైపు సచివాలయం, మరోవైపు ఇల్లు, ఈ రెండింటికి కాకుండా ఇక్కడ ఈ రెండు సచివాలయానికి కానీ కార్యాలయానికి కానీ రాని వాళ్ళు ఎక్కడెక్కడ మంత్రులతో సమావేశమవుతున్నారు, ఎక్కడెక్కడ సమావేశమవుతున్నారో ఆ పూర్తి రిపోర్టు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తున్నది. అయితే అంతేకాకుండా వీకెండ్లో వీళ్ళు ఎక్కడ మరి ఉంటున్నారనే నివేదికను కూడా సమర్పించినట్టుగా తెలిసింది. అంతేకాకుండా ఇప్పటికీ మంత్రులకు పూర్తి స్థాయిలో ఆ శాఖలపై పట్టు రాలేదని, కొందరు మంత్రులకైతే ఇప్పటికీ అసలు ఆ పట్టే రాలేదని చెప్పేసి కూడా దాంట్లో పేర్కొన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ కొందరు మంత్రులు తమ శాఖ పరిధిలోని అంతర్గత అంశాలు ఏవైతే ఉంటాయో ఆ అంశాలను బహిర్గతం చేయడం వల్ల అది వివాదాలను సృష్టిస్తున్నది అని చెప్పేసి కూడా అందులో పేర్కొన్నట్టుగా సమాచారం. అయితే మంత్రుల పరిధిలోని టెండర్లు ఏవైతే ఉన్నాయో ఆయా శాఖల పరిధిలోని టెండర్లు కావచ్చు, కాంట్రాక్టు పనుల విషయంలో కూడా ఎలాంటి అంటే ఆ పనులపైన ఏ విధంగా వివరించారు, ఎలాంటి అవినీతి జరిగింది అనేది పూర్తి డీటెయిల్డ్ రిపోర్ట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఏ మంత్రి ఆయా మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆ మంత్రులకు సంబంధించి వాళ్ళు ఏ అధికారులను ప్రోత్సహిస్తున్నారు అనే అంశాలే కాకుండా మరి తమ పరిధిలో ఏ అధికారికి పోస్టింగ్ ఇప్పించుకున్నారు, మరి ఎవరిని కాంట్రాక్టు పద్ధతిలో నియమించుకున్నారు, అంతేకాకుండా మంత్రులు తమకున్న పవర్ తోటి హైదరాబాద్ నగర శివార్లలో రియల్ ఎస్టేట్ కంపెనీలతోటి తమకున్న పలుకుబడితోటి రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ వ్యాపారాల్లో వాటాదారులుగా చేరినట్లుగా కూడా కొన్ని ఆధారాలతో సమర్పించినట్లుగా తెలుస్తున్నది. అయితే ఇప్పటికీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ శాఖ పరిధిలోని అధికారులపై ఇప్పటికీ పట్టు రాలేదట. అంతేకాకుండా అధికారులు కూడా వీళ్ళ మాట వినట్లేదట. అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు, వీళ్ళు పట్టు సాధించకపోయేసరికి అని చెప్పేసి కూడా నివేదికలో సమర్పించినట్టుగా తెలుస్తుంది. అయితే అధికారులే సొంతంగా నిర్ణయాలు తీసుకొని ఫైళ్ళ మీద సంతకాలు పెట్టేస్తున్నారట. అంటే మంత్రుల జోక్యం లేకుండానే. ఇక కొన్ని ఫైళ్ళు అయితే వాళ్లకు నచ్చిన పద్ధతిలో అధికారులకు పంపించినా లేకపోతే మంత్రులు అధికారులకు పంపించినా కానీ అవి పెడచెవిన పెట్టి ఆ మంత్రుల ఫైళ్ళనే పక్కన పెట్టేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నదని చెప్పేసి దాంట్లో నివేదికలో పేర్కొన్నట్లుగా తెలుస్తున్నది. అంతేకాకుండా ముఖ్యంగా మెజారిటీ మంత్రుల శాఖల్లో మంత్రులే తమ కుటుంబ సభ్యులను ప్రోత్సహిస్తున్నట్లుగా అందులో పేర్కొనడం జరిగింది. కుమారులను, భార్యలను, అన్నలను, తమ్ములను కూడా ప్రోత్సహిస్తున్నారు అని చెప్పేసి, అంతేకాకుండా ఈ శాఖలో వాళ్ళ బంధువుల జోక్యం ఎక్కువైందని కూడా ఆ నివేదికలో పేర్కొనడం, కొందరు మంత్రులు ఏకంగా ఇక తమ్ముళ్ళు, భార్యలు, పిల్లలు ప్రోత్సహిస్తుంటే మరికొందరు మంత్రులైతే తమ అత్యంత సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ప్రోత్సహిస్తున్నారట. ఆ నివేదికలో సారాంశం దాన్ని బట్టి మనం చెప్తుంటే, అంతేకాకుండా వివిధ శాఖలలో ఏదైతే మంత్రులకు సంబంధించిన శాఖలు ఉన్నాయో ఆ వివిధ శాఖలలో ఏదైతే ప్రమోషన్లకు సంబంధించి కావచ్చు, కాంట్రాక్ట్ బేసిక్లో తీసుకున్న ఉద్యోగులు కావచ్చు, వీళ్ళ జోక్యం ఎక్కువయ్యి పెద్ద ఎత్తున లంచాలు తీసుకున్నట్టుగా కూడా అందులో ఆ నివేదికలో పేర్కొన్నట్టుగా తెలుస్తున్నది. అంతేకాకుండా మరి ఈ ఇప్పటికీ అంటే రెండేళ్ల పరిపాలన పైన, మరి ఈ రెండేళ్లు కూడా కాని పరిపాలన పైన ముఖ్యమంత్రి revanth reddy మంత్రులపై అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితులలో ఒక్కొక్క మంత్రి పైన 20 పేజీల రిపోర్టు సబ్మిట్ చేశాడంటే ఇది ఎటువైపు దారితీస్తుంది? మరి మంత్రుల శాఖలలో కుటుంబ సభ్యుల జోక్యం ఎక్కువై, అవినీతి ఎక్కువై ఈ విధంగా దందా కొనసాగుతున్నదని చెప్పేసి ముఖ్యమంత్రి స్వయంగా హైకమాండ్ దగ్గర వెళ్ళి మొరపెట్టుకున్నారంటే మంత్రులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారో దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. అయితే మనం అంటే ఇప్పటికే ఎవరైతే రియల్టర్లు ఉన్నారో, బిల్డర్లు ఉన్నారో వాళ్ళతోటి కూడా దందాలు కొనసాగిస్తున్నట్లుగా తెలుస్తున్నది. అంతేకాకుండా ఎవరైతే గత ప్రభుత్వంలో అంటగాగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా పక్కన పెట్టుకొని మళ్ళీ భూ ఆక్రమణలకు కూడా పాల్పడుతున్నట్లుగా కొంతమంది మంత్రుల పైన కూడా రిపోర్టు సబ్మిట్ చేసినట్టుగా తెలుస్తున్నది. సో దీన్ని బట్టి చూస్తే మనం ఇప్పటికే congress పార్టీలో మరి లుకలుకలు ప్రారంభమయ్యాయని చెప్పేసి సమాచారం. మరి చూద్దాం, అంటే మంత్రిమండలి పైన తనకు పూర్తి స్థాయి అధికారం కట్టబెడతారా లేదా అనేది కూడా హైకమాండ్ను కూడా ప్రశ్నించినట్టుగా తెలుస్తున్నది. అయితే ఇన్ఛార్జిగా వచ్చిన meenakshi natarajan కూడా నెల నెల సమీక్ష జరిపి నివేదికలు అధిష్టానానికి పంపించినా కానీ ముఖ్యమంత్రి revanth reddy స్వయంగా ఈ మంత్రివర్గంలో చేరిన నాటి నుంచి మంత్రులకు సంబంధించిన నివేదికలను అక్కడ అందజేయడాన్ని బట్టి చూస్తే మాత్రం రేపు ఏం జరగబోతుందో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ముఖ్యమంత్రికి ఇంకా ఏదైతే మంత్రులకు అధికారులపై పట్టు రాలేదో మరి ముఖ్యమంత్రికి కూడా మంత్రులపై పట్టు రాలేదని కూడా దీన్ని బట్టి మనం చూస్తే స్పష్టంగా చెప్పవచ్చు. చూద్దాం ఏం జరగబోతుంది, ఈ లుకలుకలు ఎటువైపు దారితీస్తాయి. congress అంటే కలహాలే, కలహాల పార్టీ అని చెప్పేసి గతంలో పేరున్నది. ఎక్కడ 5 ఏళ్లు పరిపాలన సజావుగా సాగించిన సందర్భాలు కూడా లేవు అనేది కూడా గతంలో చరిత్ర చూస్తే తెలుస్తున్నది. మరి రేపు జరగబోయే పరిణామాలలో ఎలాంటి మార్పులు జరగబోతాయో మనం వేచి చూద్దాం.